ఈ వీడియో చెప్పినది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. ఈ సైట్ అప్లికేషన్స్ వాడకం వల్ల వచ్చే లాభ నష్టాలకు నేను బాధ్యత వహించను. ముందు మీ పరిశోధన చేసుకోండి.
10th ఉన్నా, ఇంటర్ ఉన్నా, డిగ్రీ ఉన్నా, అలాగే కెరీర్ గ్యాప్ ఉన్న వాళ్ళు కూడా ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే బోత్ క్యాండిడేట్స్, మేల్ అలాగే ఫిమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. Housewives కానీ స్టూడెంట్స్ కూడా ఈ జాబ్కి అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో ఓన్లీ మీకు ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అయితే మళ్ళీ మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. దీనిలో మీకు నేను స్టెప్ బై స్టెప్ అయితే చెప్పడం జరుగుతుంది. ఎలా దీనిలో అప్లై చేసుకోవాలి, దీనిలో క్వాలిఫికేషన్ ఏంటి, దీనిలో రెస్పాన్సిబిలిటీ ఏంటి, దీనిలో ఏజ్ లిమిట్ ఎంత, టోటల్గా మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి గైస్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రమే లైక్, షేర్ అలాగే కామెంట్. ఏదైతే ఇక్కడ మీకు హైప్ అని కనిపిస్తుంది కదా, హైప్ మీద క్లిక్ చేసి ప్రతి ఒక్కరు పాయింట్స్ అయితే ఇవ్వండి. చాలా మెంబర్స్కి అయితే యూజ్ అవుతుంది, చాలా మెంబర్స్కి షేర్ చేయడం జరుగుతుంది గైస్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మిస్ కాకూడదు అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అయితే దీనిలో ఎలా అప్లై చేసుకోవాలి, దీని డీటెయిల్స్ ఏంటి టోటల్గా అయితే తెలుసుకుందాం గైస్. మరి ఎందుకు ఆలస్యం, let start the video.
Hi friends, welcome to my channel. Bell కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, కింద డిస్క్రిప్షన్లో మీకు నేను అప్లై లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది గైస్. చాలా మెంబర్స్ డిస్క్రిప్షన్ ఎలా ఉంటుందో కూడా మీకు అయితే తెలియట్లేదు గైస్. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు మోర్ మీద క్లిక్ చేస్తే మీకు ఎలా అవుతుందో ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు లింక్ అని కనిపిస్తుంది, లింక్ మీద క్లిక్ చేయండి గైస్. చాలా మెంబర్స్ అయితే డిస్క్రిప్షన్ ఎలా ఉంటుందో కూడా తెలియట్లేదు, మెసేజ్ వచ్చి చేస్తున్నారు, దానివల్ల మీకు చూపిస్తున్నాను గైస్. ఆల్రెడీ చాలా మెంబర్స్ తెలిసి ఉంటుంది. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం డిస్క్రిప్షన్ అంటే మీకు ఇక్కడ మోర్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే కింద అవుతుంది మీకు అప్లై లింక్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి గైస్. వన్స్ దాని మీద క్లిక్ చేస్తే మీకు ఎలాంటి పేజ్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు డేటా అనలిస్ట్ అనేసి అయితే మీకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు రిమోట్ గైస్, అంటే మీరు ఇంటి దగ్గర నుంచి వర్క్ అయితే చేసుకోవచ్చు. డిసెంబర్ 3న మనకి జాబ్ అయితే పోస్ట్ అవడం జరిగింది. గీక్స్ కెప్లర్ కంపెనీ నుంచి మనకి జాబ్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు 8 డేస్ లెఫ్ట్ అని మాత్రమే ఉంది. 8 డేస్ లోపు అయితే మీరు అప్లై అయితే చేసుకోండి గైస్. ఎప్పుడైతే వాళ్ళ రిక్వైర్మెంట్ కంప్లీట్ అవుతుందో వాళ్ళ అప్లికేషన్ క్లోజ్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. బిఫోర్ అయితే మీరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ ఏంటి, దీనిలో ఏం వర్క్ చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. అలాగే దీనిలో ఎలా అప్లై చేయాలని కూడా ప్రాసెస్ కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు ఇంటర్న్షిప్ డ్యూరేషన్ అయితే ఇవ్వడం జరిగింది. 3 మంత్స్ అయితే ఇవ్వడం జరిగింది. 3 మంత్స్ మాత్రమే ఉంటుంది గైస్ ఈ వర్క్ మీరు చేయడానికి. ఎప్పుడైతే 3 మంత్స్ కంప్లీట్ అవుతుందో ఆటోమేటిక్గా మీకు అయితే క్లోజ్ అవ్వడం జరుగుతుంది ఈ జాబ్ అయితే. ఎవరైతే మంచిగా వర్క్ చేస్తుంటారో వాళ్ళైతే ఆటోమేటిక్గా తీసుకోవడం జరుగుతుంది గైస్. కంటిన్యూ కూడా చేపించే ఛాన్స్ అవుతూ ఉంటుంది గైస్. మీరు కనుక వర్క్ కనుక బాగా చేస్తే మీరు కంటిన్యూ అయ్యే ఛాన్స్ కూడా మీకు ఉంటుంది గైస్, ఓకేనా. ఇక మీరు చూడొచ్చు వర్క్ డేస్ అయితే ఓన్లీ 5 డేస్ మాత్రమే ఉంది. అలాగే మీరు చూడొచ్చు ఫుల్ టైం వర్క్ అవుతూ ఉంటుంది గైస్. ఇప్పుడు ఒకసారి దీనిలో రెస్పాన్సిబిలిటీ ఏంటి, దీనిలో ఏం స్కిల్స్ ఉండాలి, దీనిలో ఏజ్ లిమిట్ ఏమిటి కూడా ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. దీనిలో చూడొచ్చు నెంబర్ ఆఫ్ ఓపెనింగ్స్ అయితే 10 అవుతుంది.
ఆల్రెడీ అప్లైడ్ అవుతే 2744 మెంబర్స్ అయితే అప్లై చేయడం జరిగింది. ఎందుకు ఇంతగా అప్లై చేస్తున్నారో మీరు అర్థం చేసుకోండి గైస్. ఎంత మంచిగా లేకపోతే చాలా మెంబర్స్ అప్లై చేస్తారు. ఓకేనా? ఇప్పుడు దీని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలో మీరు రెస్పాన్సిబిలిటీ ఒకసారి చూద్దాం. దీనిలో మీరు ఏం వర్క్ చేయాలో గైస్. దీనిలో ఒక డేటాబేస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ డేటాబేస్లో మీరు వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే చార్ట్, అలాగే డాష్ బోర్డ్స్, రిపోర్ట్స్ అయితే మీరు తయారు చేయాల్సి ఉంటుంది. డేటాని మీరు క్లీన్ చేయాలి, అలాగే వెరిఫై చేయాల్సి ఉంటుంది. టీమ్తో కలిసి మీరు రిక్వైర్మెంట్స్ అలాగే అండర్స్టాండ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనిలో మీకు బేసిక్ లెవెల్ స్టాటిస్టికల్ కూడా మెథడ్ అయితే నేర్చుకోవాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ తయారు చేయాల్సి ఉంటుంది. డేటా రిలేటెడ్ అలాగే లేటెస్ట్ ట్రెండ్స్ పైన కూడా మీరు తెలుసుకుని అవగాహనతో ఉండాల్సి ఉంటుంది. ఏదైతే మీకు ప్రాజెక్ట్స్ ఉంటుందో ఆ ప్రాజెక్ట్ పైన అయితే మీరు వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది గైస్. ఓకేనా? ఇది ఫుల్ టైం వర్క్ కాబట్టి మీకు వైఫై కానీ ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ కానీ ఉండాల్సి ఉంటుంది గైస్. మీరు ఈ జాబ్కి అప్లై చేసుకుంటే మీరు వర్క్ చేయాలంటే. ఓకేనా? దీనిలో మీకు ఏజ్ లిమిట్ చూస్తే 18+ ఉన్న వాళ్ళు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. దీనిలో మీకు క్వాలిఫికేషన్ చూస్తే 10th ఉన్నా, ఇంటర్ ఉన్నా, డిగ్రీ ఉన్నా, కెరీర్ గ్యాప్ ఉన్న వాళ్ళు కూడా ఈ జాబ్కి అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేయడానికి అయితే మీరు ఆన్ స్టాప్ వెబ్సైట్ నుంచి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు కింద డిస్క్రిప్షన్లో లింక్ అవుతూ ఉంటుంది గైస్. లింక్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఎలా అప్లై చేయాలో కూడా ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. మీకు ఎలాంటి జాబ్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ జాబ్ అయితే మీకు అలాంటి జాబే మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది గైస్. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రమే లైక్, షేర్ అలాగే కామెంట్ చేయండి. అలాగే హైప్ పంచండి గైస్. ఇప్పుడు దీనిలో ఎలా అప్లై చేయాలో ఒకసారి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూడొచ్చు క్విక్ అప్లై అని కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి గైస్. వన్స్ దీని మీద క్లిక్ చేస్తే మీకు ఎలాంటి పేజ్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు first name, last name, email address, phone number ఉంది కదా, ఇవన్నీ ఎంటర్ చేయండి. జెండర్ అయితే సెలెక్ట్ చేసుకోండి, లొకేషన్ ఇవ్వండి, అలాగే ఆర్గనైజేషన్ నేమ్, దీని ముందు ఎక్కడైనా వర్క్ చేస్తుంటే ఆ నేమ్, కంపెనీ నేమ్ అయితే ఇవ్వండి. లేదు మీరు ఫ్రెషర్స్ కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు యూజర్ డీటెయిల్స్ అని కనిపిస్తుంది కదా, మీరు కాలేజ్ స్టూడెంట్స్, ప్రొఫెషనల్, ఫ్రెషర్స్ అని కూడా ఉంది. మీరు అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ మీరు నెక్స్ట్ మీద క్లిక్ చేయండి గైస్. వన్స్ మీరు నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే అక్కడ మీకు రెజ్యూమ్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. చాలా మెంబర్స్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో సెలెక్షన్ కావట్లేదు, అలాగే ఈమెయిల్ రావట్లేదు, అసలు రెస్పాన్స్ లేదు. ఎందుకు రెస్పాన్స్ లేదో కూడా నేను ఒక వీడియో చేయడం జరిగింది. మీకు thumbnail ఎలా అవుతుంటుంది మన ఛానల్లో, ఆ వీడియో చూడండి. ప్రాసెస్ అన్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు కాన్ఫిడెన్స్ రావడం జరుగుతుంది గైస్. ఇక్కడ మీరు నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే రెజ్యూమ్ అప్లోడ్ చేయండి. రెజ్యూమ్ అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మీరు సక్సెస్ఫుల్ గా సబ్మిట్ చేయడం జరుగుతుంది. జాబ్ అయితే వన్స్ సబ్మిట్ అయిన తర్వాత మీకు ఒక మెయిల్ అయితే రావడం జరుగుతుంది. ఆ మెయిల్ అయితే మీకు కన్ఫర్మేషన్ మెయిల్ గైస్. మీరు కనుక షార్ట్ లిస్ట్ లో సెలెక్ట్ అవుతే నెక్స్ట్ మీకు ఒక మెయిల్ అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే షార్ట్ లిస్ట్ లో సెలెక్ట్ అవుతారో వాళ్ళకి మాత్రమే మెయిల్ వస్తుంది గైస్. ఎప్పుడైతే మీ రెజ్యూమ్ ప్రొఫెషనల్ గా ఉంటుందో అప్పుడు మీరు షార్ట్ లిస్ట్ లో సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ అయితే షార్ట్ లిస్ట్ లో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా ఒక మెయిల్ అయితే వస్తుంది. మెయిల్ తర్వాత నెక్స్ట్ మీరు హెచ్ఆర్ రౌండ్ ఉంటుంది. సెలెక్ట్ అవుతే మీకు జాబ్ అయితే ఇంటి దగ్గర నుంచి మీరు వర్క్ చేసుకోవచ్చు గైస్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మిస్ కాకూడదు అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం guys. Bye guys, take care, జై హింద్.